METRO UDAYAM News కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని తుర్కయాంజల్ మున్సిపాలిటీలోని మొన్న జరిగిన లోక్సభ ఎన్నికల్లో భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి 2,22,249 ఓట్ల భారీ మెజార్టీతో ఘన విజయం సాధించిన సందర్భంగా రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం తుర్కయాంజల్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కౌన్సిలర్ కొత్త కుర్మ మంగమ్మ, టీపీసీసీ కార్యదర్శి కొత్త కుర్మ శివకుమార్ తుర్కయాంజల్ మున్సిపాలిటీ కేంద్రంలో పెద్ద ఎత్తున బాణసంచా కాల్చారు. రోడ్డుపై వెళ్లే వారికి, బస్సులో ప్రయాణిస్తున్న వారికి మిఠాయిలు తినిపించారు. చౌరస్తాలో జై కాంగ్రెస్, జై రాహుల్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు కోశిక ఐలయ్య, కాంగ్రెస్ నాయకులు కుంటా గోపాల్ రెడ్డి, ఎరుకల రవిగౌడ్, కిషన్ తదితరులు పాల్గొన్నారు.
అన్న, కొంచెం వెంకటానికి ఫోటో వస్తుంది. ఫోటో అండి.
ఏ ఉండు, బస్ ఆపి డ్రైవర్.
రవి రవి.
खुशी की बात है, खुशी की बात है।
జై కాంగ్రెస్. మీకు అందరూ మంచి జరగాలి. మహిళలు ఫ్రీ బస్ మంచి చెప్తున్నా. రామ్ రామ్. చూద్దాం మీకు.
మనమే సామరస్యంగా పోవాలి.
అమ్మా.
మళ్ళీ ట్రాఫిక్ ఆగిందంటారు.
రవి రవి వెంకట్.
దావత్.
మళ్ళీ.